నమస్తే, Leo Devotional స్వాగతం. నేను యాంకర్ మౌనిక. జ్యోతిష శాస్త్రం యొక్క గొప్పతనం, దాని విశిష్టత గురించి తెలియజేయడానికి మనతో పాటు మన స్టూడియోలో ఉన్నారు పరాశర జ్యోతిష విద్యాపీఠం స్థాపకులు, ప్రముఖ జ్యోతిష్యులు వీరభద్ర శాస్త్రి గారు. గురువు గారితో ఇప్పుడు మాట్లాడదాం. నమస్తే గురుగారు, ఎలా ఉన్నారు?
నమస్తే అండి. బాగున్నాండి.
గురుగారు, ఇప్పుడు చూసుకుంటే చాలా మంది పిల్లలకి వాళ్ళ తల్లిదండ్రులు బాల అరిష్టాలు ఉన్నాయి అని అంటూ ఉంటారు. మా పిల్లలకి అరిష్టాలు వచ్చాయి గురువు గారు, ఏం చేయాలి మాకు తెలియట్లేదు, ఏమైనా మార్గాలు చెప్పండి అనేసి. అసలు ఈ బాల అరిష్టాలు అంటే ఏమిటి, అంటే ఇవి ఎలా ఏర్పడతాయి, వీటి నివారణ మార్గాలు ఏమిటి?
ఈ బాలారిష్టాలు అనేవి ఏంటంటే జాతకంలో బాల అరిష్టాలు అంటే పుట్టిన వాళ్ళ జాతకంలో ఉన్న లోపాలు ఏమైనా ఉన్నాయా అని చూసుకోవటం. వీటిల్లో ఎట్లాంటివంటే ఇప్పుడు ఆ జాతకం చూసినప్పుడు వాళ్ళ జన్మ లగ్నం నుంచి 6 కానీ 8 కానీ 12 కానీ చంద్రుడు ఉంటే అదొక దోషం. అంటే అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి కొంతమంది పిల్లలకి. పుట్టగానే జాండీస్ రావటం, తర్వాత కొంతమంది పేగు మెళ్ళ వేసుకొని పుట్టటం, పేగు మెళ్ళ వేసుకొని పుడుతుంటారు, ఈ మేనమావ గండం అంటారు దాన్ని. అవన్నీ కూడా బాలారిష్టాల కిందకే వస్తాయి. అంటే ఏంటంటే అష్టమంలో గనక కుజుడు ఉంటే, అట్లాగే రాహువు గనుకున్న, రవి రాహువులు కలిసి ఉన్న సింహలగ్నంలో, ఇటువంటివన్నీ జాతకం ప్రకారం ఇటువంటివన్నీ ఉన్నప్పుడు వాళ్ళల్లో ఏదన్నా అనారోగ్య సమస్యలు రావటం ఇవన్నీ జరుగుతూ ఉంటాయి అన్నమాట. ఈ పేగు మెళ్ళ వేసుకొని పుట్టడానికి కారణం ఏంటంటే అట్లా వేసినప్పుడు అది మనకు ఒక గుర్తుగా భగవంతుడు చెప్పడం అనమాట. ఏమనంటే వీళ్ళ జాతకంలో ఏదో లోపం ఉంది, ఒకసారి చూపించండి అని, వీళ్ళ జాతకంలో ఉన్న లోపాన్ని చెప్పడం. అంటే అదేంటంటే పేగు మెళ్ళలో ఎందుకు వేసుకుంటారంటే వాళ్ళు పూర్వజన్మలో ఏదన్నా ఒక పాప కర్మ చేసి ఉంటారు. అంటే ఏదన్నా బలవన్ మరణాన్ని కలగజేయించటం, ఏదన్నా దేన్నైనా బలవంతంగా చంపటము, ఇటువంటివి చేసినప్పుడు ఈ పేగు మెళ్ళ వేసుకొని పుడతారు.
ఈ జన్మలో వాళ్ళు అట్లా పుడతారు.
ఈ జన్మలో అట్లా పుడతారు. ఆ గర్భంలో ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఆ పేగులన్నీ చుట్టుకొని పిల్లవాడు ఇరుగిరుగ్గా కదలలేకుండా గర్భంలో, దాన్ని గర్భస్థ నరకం అంటారు.
ఆహా,
గర్భంలో మామూలుగానే నరకం, చీము నెత్తురు దాంట్లో పడుకొని దొర్లుతూ ఉంటాడు.
అవును.
అది కాక ఈ పేగులు ఇవన్నీ వీటిలో ఇరుక్కుపోయి ఉంటాడు పిల్లవాడు. ఒక్కోసారి కొంతమంది చిన్నపిల్లలకి గొంతు ఇట్లా మెడకు వేసి ఉంటుంది.
అవును.
ఈ పూర్వజన్మలో ఏదన్నా ఆత్మహత్యలు లాంటివో, లేకపోతే ఏదన్నా ఎవరినైనా బాధ పెట్టటము, ఇటువంటివి ఏదన్నా పాపాలు చేసి ఉంటే కనుక ఇటువంటివి జరుగుతాయి. ఇటువంటివి సింబాలిక్ గా చూపించి ఆ జాతకంలో కనిపిస్తాయి అన్నమాట. అప్పుడు ఆ జాతకంలో చూసినప్పుడు దానికి సంబంధించి ఏంటంటే ఆ దోష నివారణ కోసం మృత్యుంజయ జపం చేయించటం, ఇటువంటివన్నీ చేయించటం ఒకటి ఉంటుంది. ఇది కాక పుట్టిన నక్షత్రాల్లో కూడా కొన్ని లోపాలు ఉంటాయి. ఈ నక్షత్రాలను బట్టి కూడా ఉంటుంది. కొన్ని గండమూల నక్షత్రాలు అంటారు, గండమూల దోషం అంటారు. గండమూల దోషం అంటే ఏంటంటే అశ్విని నక్షత్రం మఖ మూల, ఆశ్లేష జ్యేష్ఠ రేవతి నాలుగో పాదం, వీటిలో పుట్టిన వాళ్ళకి నక్షత్ర దోషాలు అంటారు. వీటిలో పుట్టిన వాళ్ళకు కూడా చేయించుకోవాలి. ఇప్పుడు చాలా మంది పెళ్లి కావట్లేదనో లేకపోతే ఇంకా ఏవేవో చెప్తుంటారు. ఈ నక్షత్రాలు పుట్టిన వాళ్ళకి 21 రోజుల కల్లా ఈ నక్షత్ర శాంతి చేయించాలి. ఈ చేయించకపోతే ఏమవుతుందంటే వాళ్ళకి పెద్దసరికి ఏదో ఒక చోట ఎక్కడో ఒక్కడ ఇబ్బందులు వస్తూ ఉంటాయి అన్నమాట. వాళ్ళు అడిగినప్పుడు చెప్తారు, చిన్నప్పుడు ఏమైనా ఇవి చేయించారా నక్షత్ర శాంతి అంటే చేయించలేదని చెప్తారు. ఇటువంటివన్నీ మనం చూస్తూ ఉంటాం. ఇవి చేయించాలన్నమాట. చిన్న చిన్నవి అవి. ఈ నక్షత్ర శాంతి ఒకటి చేయించుకోవాలన్నమాట. ఈ 6 నక్షత్రాలు పుట్టిన వాళ్ళకి ఆ దోషాలు ఉంటాయి అన్నమాట.
అంటే ఇప్పుడు పుట్టిన వెంటనే చేపిస్తే మంచిదంటారా, లేకపోతే ఏమైనా కొంత సమయం ఇవ్వాలంటారా?
పుట్టిన వెంటనే కాదు, 10 రోజులు అవ్వాలి. పుట్టిన 10 రోజులు అశౌచం ఉంటుంది, జాత అశౌచం అంటారు. అట్లాగే అయిపోయిన తర్వాత 10వ రోజు తర్వాత 21వ రోజు కానీ, 21 కానీ, లేకపోతే ఆ పుట్టిన నక్షత్రమే మళ్ళీ వచ్చిన రోజు కానీ, మరుసటి నెలలో ఆ నక్షత్రం రోజు కూర్చొని చేయించవచ్చు. ఈ నక్షత్ర శాంతి చేస్తే మంచిది.
అంటే ఇప్పుడు ఈ నక్షత్ర దోషాలు అనేసి కూడా కొంతమంది అంటూ ఉంటారు కదా, మరి అది దేని కిందకు వస్తుంది? ఈ బాల అరిష్టాలు లేకపోతే నక్షత్ర దోషాలు ఎట్లాగా ఉంటూ
ఇవన్నీ కలిపి ఒకటే. ఇవన్నీ అన్ని అరిష్టాలే. అరిష్టం అంటే బాధలు అని. అరిష్టాలు, బాల అరిష్టం చిన్న వయసులో వచ్చేవి, ఇవి. ఈ పిల్లలకి తొందరగా ఊరికూరికే రోగాలు రావటం, అట్లాగే కొంతమంది పిల్లలకి ఈ హార్ట్ లో చిన్న హోల్ ఉంటుంటుంది, అటువంటి దోషాలు ఉంటూ ఉంటాయి అన్నమాట. చిన్న హోల్ ఉంటుంది, అది తర్వాత పోతుందంటారు డాక్టర్లు, కొంతకాలం అయిన తర్వాత పోదు, మళ్ళీ ఆపరేషన్ చేయించాల్సి వస్తుంటుంది. ఇటువంటివన్నీ జాతకంలో కనిపిస్తాయి అన్నమాట. డాక్టర్ దగ్గర ట్రీట్మెంట్ తీసుకుంటూనే ఒకసారి జాతకం చూపించి ఈ శాంతి ఇది చేయించినప్పుడు ఏమవుతుందంటే అది ఎక్కువ ఇబ్బంది లేకుండా ఈజీగా అయిపోతుంటుంది. ఒక్కోసారి చాలా మందికి దానంతట అదే పూడిపోతుంటుంది ఆ హోలు, ఇట్లా అనమాట. ఇవి చిన్నప్పుడే చేయించుకోవాలన్నమాట. కాస్త దైవారాధన చేత దైవబలం చేత అవుతుంది. అవి జాతకం చూపించి చేయించుకుంటే మంచిది.
అంటే నక్షత్ర దోషాలన్నా బాలారిష్టాలన్నా రెండు ఒకటేనా?
నక్షత్ర దోషాలు బాలారిష్టాలు అన్ని ఒకదాని కిందకే వస్తాయి, ఒకదాని కిందకే వస్తాయి. అంటే బాలారిష్టం అంటే వీళ్ళల్లో ఏదన్నా రోగం కనిపించినప్పుడు చెప్పేది బాలారిష్టం అంటారు. ఇప్పుడు ఈ పేగు మెడలు వేసుకోవటాలు, లేకపోతే పిల్లలకు ఊరికి అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాం. కొంతమంది పిల్లలు తరచూ జలుబు పడుతుంటారు, ఊరికే జ్వరం వచ్చేస్తుంటుంది పిల్లలకి. వీళ్ళు ఎన్నిసార్లు దిష్టి ఇచ్చినా కూడా ఉపయోగం ఉండదు. ఇట్లాంటివి ఉన్నప్పుడు ఏంటంటే ఈ జాతకం చూపించుకోవాలి. అసలు అంటూ 10 రోజుల తర్వాత చూపించుకొని ఒకసారి ఏమన్నా సమస్యలు ఉన్నాయా రాసుకుంటే మంచిది ఎప్పుడైనా.
అంటే పిల్లలు పుట్టిన 10 రోజుల తర్వాత అనేది చూపించాలి.
చూపించుకోవాలి. చూపించుకుంటే ఏమన్నా ఉంటే గనక ముందే తెలిస్తే గనక ఇబ్బంది లేకుండా ఉంటుంది. సమస్య వచ్చిన తర్వాత కంటే కూడా చాలా మంది జనరల్ గా జ్యోతిషం చెప్పేవాడు ఎప్పుడు గుర్తొస్తాడంటే సమస్య వచ్చినప్పుడే <laughs> అందరికి.
అవును.
కానీ తెలివైన వాడు ఎప్పుడైనా సరే ముందే సమస్య రాకముందే దాన్ని చూపించుకొని ఏమన్నా ఉంటే గనక ముందే పరిష్కారం చేసుకుంటాడు. ఆ విధంగా అనమాట. ఇప్పుడు ఫుట్బాల్ ఆడేవాడు దెబ్బ తగిలిన తర్వాత మందు వాడుకునే కంటే ముందే గార్డు పెట్టుకుంటాడు, దెబ్బ తగలకుండా.
అవును.
ఆ విధంగా చేయాలన్నమాట.
మరి గురువుగారు, ఇప్పుడు మీరు చెప్పారు పుట్టిన 10 రోజుల తర్వాత మనం పిల్లల జాతకాలు చూపించుకొని ఏవైనా దోషాలు ఉంటే వాటిని నివారిస్తే మంచిది అని అంటున్నారు కదా. కొంతమంది వీటిని నెగ్లెక్ట్ చేస్తారు, ఏముందులే ఇవన్నీ కూడా మామూలేని, కొంతమంది డబ్బుల గురించి ఇట్లా చెప్తున్నారు అనేసి చాలా మంది నెగ్లెక్ట్ చేసి తర్వాత పిల్లలు పెద్దయ్యాక మీరు అన్నట్టుగా ఏదైనా సమస్య వస్తే మళ్ళీ వెళ్ళి చూపిస్తారనమాట. మీరు అన్నట్టుగా అప్పుడు చేయించారా అని అడుగుతారు, చేయించలేదు అంటారు. మరి ఇప్పుడు చెయ్యిస్తే ఆ ఫలితం అనేది ఉంటుందా?
కనీసం కొంతవరకు అయితే మార్పు వస్తుంది. చేయించుకోవచ్చు, ఇప్పుడైనా కూడా చేయించుకుంటే.
అంటే ఇప్పుడు మీరు ఏదైతే అన్నారు బాల అరిష్టాలు, అప్పుడు ఆ పిల్లవాడు ఇంకా చిన్నపిల్లడిగా ఉండడు, మినిమం చాలా పెద్ద అయిపోతాడు. సో అప్పుడు ఆ దోషాలు అనేవి పోతాయి.
అప్పుడు ఆ దోషాలు ఇట్లా వర్తిస్తాయి అన్నమాట. ఇప్పుడు ఉదాహరణకు అష్టమంలో కుజుడు ఉన్నారనుకోండి, వాళ్ళకి ఏదన్నా చెడ్డ దశలు కనుకుంటే ఇప్పుడు పిల్ల పిల్లాడు విడాకులు తీసుకోవటాలు, గొడవలు పడటాలు ఇటువంటివన్నీ జరుగుతూ ఉంటాయి అన్నమాట. ఈ చిన్నప్పుడే సూక్ష్మంగా వేసేస్తే సరిపోతుంది అనమాట. పెద్ద అయిన తర్వాత పెద్ద మందు వాడాల్సి వస్తుంది, చిన్నప్పుడైతే చిన్న మందుతో పోతుంది. ఏదైనా అంతే కదండి. ఇప్పుడు మొక్కగా ఉన్నప్పుడే దాన్ని ఎటు కావాలంటే అటు మనం తిప్పి దాన్ని మొక్కను పెంచుకోవచ్చు. చెట్టు అయిన తర్వాత దాన్ని మనం ఏం తిప్పలేము.
అదే.
అట్లా అందుకని చిన్నప్పుడే చూపించుకుంటే మంచిది. పెద్ద అయిన తర్వాత అయినా కూడా ఒకవేళ ఉంటే కనుక దానికి సంబంధించి ఏదన్నా కాస్త గట్టిగా జపం చేసుకుంటే ఆ సమస్య కూడా పోతుంది.
విన్నారు కదండి గురువుగారి మాటల్లోన, బాల అరిష్టాలు, నక్షత్ర దోషాలు ఇవన్నీ కూడా ఒకే కిందకి వస్తాయి. బట్ ఏంటంటే పిల్లల్లోనే ఇలాంటివి ఉన్నప్పుడు మాత్రము అస్సలు నెగ్లెక్ట్ చేయకుండా తల్లిదండ్రులు ముందుగానే జాగ్రత్త పడితే మంచిది అనేసి అయితే గురువుగారు చెప్తున్నారు. ఇది ఇవాళ వీడియో. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.